మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. నిన్న రాత్రి ఏడు గంటల ప్రాంతంలో కరీంనగర్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఇరుకుల్ల బ్రిడ్జ్ పైన ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే రెండు లారీలు ఢీకొట్టడంతో ఆ రెండు లారీలు కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి ఏర్పడింది. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ లారీ మొత్తం కూడా ఫ్రంట్ భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అదేవిధంగా మరి వెనకాల చూసుకుంటే ఇంకొక లారీ కూడా మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి ఏర్పడింది. భారీ వర్షం కొడుతున్న సందర్భంలో ఏడు గంటల ప్రాంతంలో తెలంగాణకు చెందినటువంటి ఈ లారీ అటు కర్ణాటక చెందిన లారీ ఢీకొట్టడం జరిగింది. ఈ తెలంగాణ లారీ వచ్చేసి కరీంనగర్ నుండి పెద్దపల్లి రూట్ వెళ్తుంది. అదేవిధంగా ఆ లారీ వచ్చేసి భారీ లోడ్ తో అటు పెద్దపల్లి రోడ్డు నుండి కరీంనగర్ వైపు వస్తుంది. అయితే ఈ టర్నింగ్ అయ్యే ప్రదేశంలో ఈ లారీ ఏదైతే మనం విజువల్స్ చూస్తున్నటువంటి ఈ లారీ ఈ రూట్ లో వచ్చేసి ఆ లారీ ఢీకొట్టడం జరిగింది. ఆ లారీ ఢీకొట్టడంతో ఈ రెండు ఆ లారీలు కూడా ఫ్రంట్ భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి ఏర్పడింది. అయితే భారీ వర్షం కొట్టిన నేపథ్యంలో చాలా మంది ప్రజలు రావడం జరిగింది. ఈ రెండు లారీలకు చెందినటువంటి డ్రైవర్లు మొత్తం కూడా ఆ లారీలో ఇరుక్కపోవడం జరిగింది. ఎందుకంటే ఆ ముందు భాగం అంతా కూడా డ్యామేజ్ కావడంతో ఆ వారిద్దరు డ్రైవర్లు కూడా ఇరుక్కపోవడం జరిగింది. చాలా మంది ఇక్కడ స్థానికులు వెలికి తీసే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎంత ట్రై చేసినప్పుడు కూడా రాలేదు. తర్వాత జేసీబీ సహాయంతో తీయడం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో ఈ ఏదైతే ఈ కర్ణాటక లారీ ఉందో ఈ కర్ణాటక లారీలో ఉన్నటువంటి ఒక జిన్నా అనే ఒక ఒక వ్యక్తి చనిపోయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మీరు చూసుకోవచ్చు ఒకసారి లోపల ఎంత దారుణంగా ఆ డ్యామేజ్ అని చూసుకోవచ్చు. అసలు ఏ పార్ట్ అనేది ఒక దగ్గర లేకుండా కూడా మొత్తం డ్యామేజ్ అయిన పరిస్థితి ఏర్పడింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రమాద తీవ్రత స్థాయి ఏ రేంజ్ లో ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఏదైతే మనం ఫ్రంట్ లో చూస్తున్నామో ఈ లారీ వచ్చేసి ఈ రూట్ లో వచ్చి ఈ లారీని గుద్దింది. ఆ మొత్తం కూడా ఈ లారీ డ్రైవర్దే తప్పని చెప్పేసి మనకు పోలీసులు చెప్తున్న సమాచారం అందింది. ఈ లారీ డ్రైవరు ఆ మద్యం సేవించి అతివేగంగా డ్రైవింగ్ చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఆ లారీ కూడా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ ప్రస్తుతం జేసీబీ సహాయంతో ఆ లారీని తీసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది కూడా సిబ్బంది రావడం జరిగింది. ఆ ఫ్రంట్ భాగం ఈ లారీ కూడా ఫ్రంట్ భాగం అంతా కూడా మొత్తం డ్యామేజ్ అయిన పరిస్థితి ఏర్పడింది. అయితే రాత్రి సమయం కావడంతో వీటిని తీసేయడానికి కాస్త ఇబ్బంది ఏర్పడింది. ఎందుకంటే భారీ వర్షం కొట్టింది రాత్రి సమయంలో. పోలీసులు వచ్చి ఎంత ట్రై చేసినప్పటికీ కూడా ఆ వర్షం వల్ల ఏం చేయలేకపోయారు. ఇప్పుడు పొద్దున ఉదయం సమయంలో దీన్ని మొత్తం క్లీన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, రోడ్డు మీద అంతా కూడా అస్తవ్యస్తంగా ఈ లారీకి సంబంధించినటువంటి ఆ పరికరాలు మొత్తం కూడా పడిపోయిన సంగతి ఏర్పడింది. భారీ వర్షం అదేవిధంగా యాక్సిడెంట్ కావడంతో చాలా వరకు కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సో ఈ ఉదయం సమయంలో పోలీసులు రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ట్రాఫిక్ అంతా నియంత్రణ చేస్తున్నారు. ఈ లారీని కూడా పంపించే ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఈ ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా చూస్తున్నారు. అయితే ఈ లారీ డ్రైవర్ తప్పిన వల్లనే అంత జరిగింది. ఎందుకంటే ఈ లారీ ఆ, కరీంనగర్ నుండి అటు పెద్దపల్లి సైడ్ వెళ్తుంది. ఆ రూట్ గుండా వెళ్ళాలి, ఆ రూట్ లో వెళ్ళాలి. ఆ రూట్ లో వెళ్ళకుండా ఈ లారీ డ్రైవర్ ఈ ఏరియాకి వచ్చి ఒక కారుని కూడా ఢీకొట్టడం జరిగింది. మనకు విజువల్స్ లో మీకు కారు కూడా చూపిస్తాను. ఆ కారుని ఢీకొట్టి వెంటనే వచ్చి ఈ లారీని కూడా ఢీకొట్టడం జరిగింది. సో భారీ అంటే భారీ ప్రమాదం జరిగింది. ఆ లారీలో ఇందులో లారీ డ్రైవర్, అదేవిధంగా అందులో ఉన్నటువంటి ఒక డ్రైవర్, అదేవిధంగా పక్కన హెల్పర్ ఉన్నాడు. ఆ హెల్పర్ మరణించినట్టుగా తెలుస్తుంది. ఆ మిగతా వారికి చాలా గాయాలయ్యాయి. సో మనం ఇక్కడ ఆ కొంతమంది ఈ లారీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అసలు ఏం జరిగింది?
బండి వచ్చింది ఆపోజిట్ డ్రింకింగ్ డ్రైవ్ చేసి వచ్చి రెండు కార్లు కొట్టి మళ్ళీ మా బండికి కొట్టిండారు.
ఓకే
రాంగ్ సైడ్ వచ్చి కొట్టిండేది.
ఓకే అంటే కంప్లీట్ గా అంటే ఫాస్ట్ గా వచ్చిందా?
Fast, over fast, over fast గా వచ్చి ఇది లోడ్ బండి, అది ఎంటీ బండి, Full drinking drive.
తాగి వచ్చాడు. Okay
రెండు కార్లకి కొట్టిండారు చూడండి, ఆ బంపర్ అంతా అక్కడ పడింది. రెండు కార్లకి కొట్టి మళ్ళీ మళ్ళీ మన బండి కొట్టిండారు.
ఓకే సో ఇందులో ఉన్న వ్యక్తులు చనిపోయినట్టుగా తెలుస్తుంది.
ఒక సెకండ్ డ్రైవర్ క్లీనరు క్లీనర్ చచ్చిపోయిండారు. డ్రైవర్ కి కాల్ ఫ్రాక్చర్ అయింది, హాస్పిటల్లో ఉన్నారు.
ఓకే ఓకే సో మీరు పోలీసులకు ఏం చెప్పారు, ఏమంటున్నారు పోలీసులు?
పోలీసు వాళ్ళది ఏం లేదు, ఆ కేసులు అంతా చేయాలా, వాళ్ళకి ఇన్సూరెన్స్ కావాలా.
కేసు నమోదు చేసుకున్నారా?
ఆయన డ్రైవర్ కూడా యూపీ నుంచి ఉండే యూపీ డ్రైవరు.
ఓకే
ఇప్పుడు అంటే మాకి పోలీస్ మాకి వాళ్ళు సాయం చేసి వాళ్ళు హెల్ప్ చేసి ఎలా, మేము ఎనిమిది నూరు కిలోమీటర్ నుంచి వచ్చిన్నాం ఇక్కడికి, మాకి వాళ్ళ నుంచి మాకి సాయం కావాలా అంతే.
ఓకే ఓకే అంటే ఆ లారీ ఓనర్ కలిసారా మీరు? కలిసే ప్రయత్నం ఇంకా ఇప్పుడే వచ్చారా?
లేదు, మేము ఇప్పుడే వచ్చిండేది, మేము ఇప్పుడే వచ్చిండేది.
ఓకే సో అదే చెప్తున్నారు, ఆ లారీ డ్రైవర్ తప్ప తాగి వచ్చి ఫాస్ట్ డ్రైవింగ్ వాళ్ళు వచ్చి రెండు కార్లను ఢీకొట్టి మరి మా లారీని ఢీకొట్టాడు. మా లారీలో ఉన్నటువంటి డ్రైవరు చాలా ఇంజూర్ అయింది. అదేవిధంగా క్లీనర్ మాత్రం చనిపోవడం జరిగిందన్నట్టుగా చెప్తున్నారు. ఆ, మనం ప్రమాద తీవ్రత స్థాయి కూడా తెలుసుకోవచ్చు. మొత్తం అద్దాలు పగిలిపోయినాయి. ఆ, లారీలో ఉన్నటువంటి పరికరాలు కూడా మొత్తం అదైపోయింది. చాలా మంది ఇప్పటికి కూడా గుమిగూడారు. అక్కడ చాలా పబ్లిక్ వచ్చి చూస్తున్న పరిస్థితి ఏర్పడింది. సో జేసీబీ సహాయంతో ఈ లారీలు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రూట్ లో ఆ రూట్ లో ఉన్నటువంటి లారీ ఈ రూట్ లోకి రావడంతో కార్లు ఉన్నాయి. ఆ కారును ఢీకొట్టి మరి దాన్ని ఢీకొట్టడం జరిగింది. ఇక్కడ కారు ఉన్నటువంటి విజువల్స్ కూడా చూసుకోవచ్చు. కారు ఆ ఫ్రంట్ భాగం అంతా కూడా డ్యామేజ్ అయి పగిలిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఇది ఏదైతే మనకు ఆ సింబల్ చూపిస్తుందో ఊర్లకు వచ్చే ముందు అది కూడా మొత్తం కింద నీలమట్టమైన పరిస్థితి ఏర్పడింది. ఆ కొన్ని ప్రాంతాల్లో అక్కడైతే ఆ ఆ మట్టి పిల్లలు కూడా కూలిపోయి కింద పడిపోయిన పరిస్థితి ఏర్పడింది. సో మొత్తానికైతే ఆ, కరీంనగర్ రూరల్ పోలీసులు దీని కేసు నమోదు చేసుకున్నారు. ఆ ఎవరైతే ఈ డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్ పైన కఠిన చర్యలు తీసుకోవాలి. మద్యం తాగి డ్రైవింగ్ చేశాడు. అదేవిధంగా మా ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తులకు, ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వాళ్ళకు ఇన్సూరెన్స్ లభించాలి, వాళ్ళకు ఆర్థిక సహాయం చేయాలన్నట్టుగా వాళ్ళు కోరుకుంటున్నారు. రాత్రి సమయం కాబట్టి, అదేవిధంగా వర్షం ఉంది కాబట్టి ఆ సమయంలో చాలా మంది పబ్లిక్ రాలేదు. ఒకవేళ కనుక ఫ్లోటింగ్ కనుక ఎక్కువ ఉంటే మాత్రం ఈ ప్రమాద తీవ్రత స్థాయి అనేది ఇంకా పెరిగే అవకాశం ఉండేది, చాలా మంది ప్రాణాలు కోల్పోయేవాళ్ళు. సో రాత్రి సమయం కాబట్టి, అదేవిధంగా వర్షం వల్ల ఆ టైంలో ఎవరు లేకుండా ఉన్నారు కాబట్టి కాస్త ఆ ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది, ఇద్దరు ఇంజురీ కావడం జరిగింది. సో మొత్తానికైతే ఇది స్పాట్ దగ్గర అయితే ప్రస్తుతం ఇలా ఉంది. నిన్న వర్షం వల్ల దీన్ని తీయలేకపోయారు. సో ఇప్పుడు మార్నింగ్ అవర్స్ లో పోలీసులు దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నుండి ఈ లారీలను తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అదేవిధంగా ఈ లారీలో అయితే వెనక భాగంలో చూసుకుంటే అందులో ఐరన్ ఉంది, అంటే వెనక భాగంలో ఇనుప కడ్డీలు ఉంది. ఈ లారీ ఏదైతే ఢీ కొట్టిన లారీ ఉందో అది ఎంటీ లారీ. సో ఈ లారీలో ఆ వెనకాల ఇనుప కడ్డీలు ఉన్నాయి. ఆ ఇనుప కడ్డీలు హెవీ వెయిట్ తో వస్తుంది కాబట్టి ఈ కాస్త దాన్ని ఈ కా ఈ లారీ ఢీ కొట్టడంతో ఈ ఇనుప కడ్డీలు మొత్తం కూడా ముందు భాగం రావడంతో ఆ ముందుకు వెళ్ళి ఆ ఇటు ఈ లారీ గుద్దడం, అదేవిధంగా వెనకాల వచ్చేసి ఇనుప కడ్డీలు గుద్దడంతో ఆ డ్రైవర్ మొత్తం కూడా ఇరుక్కుపోయిన పరిస్థితి ఏర్పడింది. అందుకోసమే ఆయన చనిపోవడం జరిగింది. సో మొత్తానికైతే నిన్న జరిగినటువంటి ఈ ప్రమాదంలో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, సుమన్ టీవీ, ఇరుకుల్ల బ్రిడ్జ్ పై నుండి.